ఆ రాత్రి అతని కోరిక చూపుల్లోనే కనిపించింది. ఆ రోజు మొదటిసారి అతనిని చూసినప్పుడు నా గుండె ఒక్కసారిగా దడపడిపోయింది. నాకు అసలు ప్రేమంటే నమ్మకం లేదు. కాని అతను నా జీవితంలో అడుగుపెట్టినప్పటినుంచి అన్నీ మారిపోయాయి. అతను పలకని మాటల్లోనూ, నన్ను చూస్తూ నవ్విన క్షణాల్లోనూ ఒక మాయ ఉంది. నా గుండె నెమ్మదిగా అతని కోసం చప్పుడిస్తోంది. ప్రతిరోజూ అతని మెసేజ్ కోసం ఎదురుచూడడం, కాల్ రావకపోతే చిన్న చిన్న కోపాలు, ఇవన్నీ ప్రేమ కదా? ఒకసారి అడిగాను, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? అతని సమాధానం సింపుల్, కానీ నన్ను తుడిచేసింది. నీ కన్నీళ్లను చూసిన ప్రతిసారీ నా హృదయం వెలతీసుకున్నట్టు ఉంటుంది. ఆ మాటలు చాలించాయి నన్ను అతనితో జీవితాంతం కలిపేయడానికి. ఇది ప్రేమ కాదు అంటే ఇంకేమిటో నాకు తెలీదు. ఈ ప్రేమలో మాధుర్యముంది, మిమ్మల్ని మురిపించే మౌనం ఉంది, ప్రతి చూపులో తలపులు, ప్రతి పదంలో ప్రాణం. అతను నన్ను దగ్గరగా తనవైపు లాగుకున్నప్పుడు నా గుండె వేగంగా తిప్పుకొంటోంది. మౌనంగా చూస్తున్న అతని కళ్లలో ఒక విధమైన ప్రేమ, ఒక ఆశ, ఒక స్వాతంత్ర్యం కనిపించింది. నువ్వు బాగున్నావ్ కదా అన్న మాటలోనే ఎంతో పరవశం ఉంది. అతని వేళ్లు నెమ్మదిగా నా చెవికింద నుంచి జారుతూ మెడవైపు పలుకుతున్నట్టు నన్ను తాకే ప్రతిసారి నా శరీరమంతా కంపిస్తోంది. నీ శ్వాస నాకు సంగీతంలా అనిపిస్తుంది అంటూ అతను నా చెవిలో ముద్దు పెట్టాడు. ఆ ముద్దులో ప్రేమతో పాటు ఒక గాఢత, ఒక హామీ, ఒక మదనమైన తడిబొట్టు ఉంది. ఆ రాత్రి మేమిద్దరం మాట్లాడిన మాటలు తక్కువే, కానీ శబ్దాలకు లోపల ప్రేమ ఎక్కువైంది. అతను నన్ను తన కలల లోకంలోకి తీసుకెళ్లాడు. నా గుండె అప్పుడు ఏం అనేసిందో తెలుసా? ఇతనే నా దిక్కు, నా జీవితం, నా రేయి, నా ఉదయం. ఇటువంటి రొమాంటిక్ ఇంట్రెస్టింగ్ స్టోరీ కొరకు మన ఛానెల్ను ఫాలో చేయండి.